ధాన్యం కొనుగోలులో జాప్యం తగదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల్లో అవసరమైన సామాగ్రిని అందుబాటులో ఉంచాలని నిర్దేశించారు. రైస్ మిల్లర్లతో సమావేశమైన మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రైతులను ఇబ్బందులు పెడుతున్న మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మరోవైపు కాంగ్రెస్ సర్కార్ రైతులను చిన్నచూపు చూస్తోందంటూ విపక్షాలు మండిపడగా ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలని, గిట్టుబాటు ధర కల్పించాలంటూ పలు ప్రాంతాల్లో అన్నదాతలు రోడ్డెక్కారు.
తాజా ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్కు సంబంధించి ధాన్యం కొనుగోళ్లు కేంద్రాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై సచివాలయంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్షించారు. రాష్ట్రంలో వడ్ల సేకరణకు ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో అవసరమైన సామాగ్రి అందుబాటులో ఉంచాలని, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ధాన్యం కొనుగోళ్లు, తరలింపు, నిల్వ చేపట్టాలని మంత్రి ఆదేశించారు. వరి పంటలో కోతలు, కొనుగోలు కేంద్రాలకు వస్తున్న ధాన్యాన్ని బట్టి అవసరమైతే మరిన్ని క్లీనర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ధాన్యం కొనుగోలుపై జిల్లా ఉన్నతాధికారులు, రైస్ మిల్లర్లతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. రైతులను ఇబ్బందులు పెడుతున్న మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కొందరు రైస్ మిల్లర్లు బరి తెగించి ఇవాళ రైతులంటే లెక్క లేకుండా చేస్తున్నారు. ఎవరైతే రైతులకు సహకరించి ఒడ్లు కొంటున్నారో వాళ్ళకు ప్రోత్సాహిస్తాం. ఎవరైతే సతాయించే రైతు మిల్లర్స్ మీద వాళ్ళందరూ కూడా డేటా తీసుకున్నాం. కూడా పెట్టి మొత్తం కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. మాలో 60-70% ధాన్యం పూర్తయింది. కొద్దిగా ఆలస్యమైంది. దానికి రైతులు కూడా అక్కడక్కడ మిల్లర్లు చేయబట్టి కొందరు మిల్లర్లు చేయబట్టి ఇబ్బంది పడ్డారు. రైతులందరూ కూడా మాటిస్తున్నాం, ఒక వారం రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. పత్తి కొనుగోలు కూడా కేంద్రం మొత్తం ఎన్ని రోజులు నెల రెండు నెలలకెళ్ళి మొత్తుకుంటే అసలు ఇద్దరు కేంద్ర మంత్రుల నుండి పొద్దున్న లేస్తే మూసి అని గల్లీ రాజకీయాలు మాట్లాడుతున్నారు. అసలు పత్తి గురించే మాట్లాడతలేరు.
ధాన్యం, పత్తి కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని బీజేపీ, బీఆర్ఎస్ ఆరోపించాయి. నిజామాబాద్ జిల్లా గన్నారం గ్రామంలోని ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని MP Arvind, Nizamabad urban MLA Dhanpal సూర్యనారాయణతో కలిసి పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుకు వ్యతిరేకంగా పనిచేస్తోందని మండిపడ్డారు. నల్గొండ జిల్లా మర్రిగూడ మండలంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. మద్యం అమ్మకాలపై చూపించే శ్రద్ధ సీఎం ధాన్యం కొనుగోలుపై చూపించడం లేదని ధ్వజమెత్తారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత జిల్లా నల్గొండ జిల్లా ఇప్పటి వరకు పోయినాయే 7 లారీలు, కానీ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి రాలేదు. మేము 48 గంటల్లో రైతులకు డబ్బులు వేస్తామన్నారు. ఇవాళకి 7 రోజులైనా పైసలు పడతాయి. నల్గొండ జిల్లా తీసుకుంటే దాదాపు 80-90 వేల క్వింటాళ్ల వడ్లు కొన్నారు. పడాల్సిన డబ్బు 200 కోట్లు, పడ్డది 50 కోట్లు. ఇంకా 150 కోట్లు రైతులకు బాకీ ఉన్నారు. గాలి మోటార్లల్లా గాలి తిరుగుడు కాదు, భూమి మీదకి రాండ్రి, వడ్ల కొనుగోలు కేంద్రాలు చూడండి, రైతుల కష్టాలు చూడండి, రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వండి, రైతులకు బోనస్ ఇవ్వండి. వడ్ల గురించి మాట్లాడవు గాని మందెందుకు అమ్ముతలేదని తెగ బాధపడుతుండు రేవంత్ రెడ్డి.
కొనుగోలు స్పీడప్ చేయాలి, బోనస్లు ఇవ్వాలి, మబ్బులు పడుతున్నాయి అప్పుడప్పుడు, రైతులకు ఇబ్బంది పెట్టొద్దు. అసలు కోతలు స్టార్ట్ కాకంటే ముందే కొనుగోలు కేంద్రాలు రెడీ అయి ఉండాలి. ఇవన్నీ కూడా ఫెయిల్ అయినందుకు కేసీఆర్ని తీసి బయటపడేసారు ప్రజలు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా రైతుకు ఏమాత్రం లాభం కాదు, ఇంకింత నష్టమే అవుతున్నది. సంచికి కిలోన్నర తరుగు తీస్తున్నాడు, అంటే దాదాపు 4%. మళ్ళా రైస్ మిల్లుకు పోయినాక పరిస్థితి ఏందో తెలియదు, వాళ్ళు ఏం తీస్తారో తెలియదు. కాబట్టి అదే ప్రక్రియ కొనసాగుతున్నది ఈ ప్రభుత్వంలో కూడా, టీఆర్ఎస్ ప్రక్రియ అనేది కొనసాగుతున్నది.
మరోవైపు ధాన్యం కొనుగోళ్లను సర్కారు వేగవంతం చేయాలని కోరుతూ పలుచోట్ల అన్నదాతలు రోడ్డెక్కారు. పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని నిరసన వ్యక్తం చేశారు. మెదక్ జిల్లాలో ధాన్యం త్వరితగతిన తూకం వెయ్యాలని ధాన్యం రోడ్డుపై పోసి రైతులు నిప్పు పెట్టారు. సూర్యాపేట జిల్లా మిర్యాలగూడలో ట్రాక్టర్ రోడ్డుకు అడ్డుగా పెట్టి నిరసన వ్యక్తం చేశారు. దీంతో భారీగా వాహనాలు నిలిచాయి. హుజూర్నగర్ వ్యవసాయ మార్కెట్ యార్డులో ధాన్యాన్ని జిల్లా అదనపు కలెక్టర్ పరిశీలించారు. రైతులు ఓపికతో ఆరబెట్టి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తే మద్దతు ధరతో పాటు బోనస్ కూడా పొందొచ్చని సూచించారు.